హలో హాయ్ అండి అందరికీ. ఈరోజైతే పందిరి చిక్కుడుకాయలు తాలింపు చేయబోతున్నాను. అది ఎలా సింపుల్గా చూపిస్తాను చూడండి. నేనైతే హాఫ్ కేజీ పందిరి చిక్కుడుకాయలు తీసుకొచ్చాను. అలాగే వాటినంతా నారంతా తీసేసి నీట్గా ఇలా ఒలుచుకోవాలండి. ఇలా దబ్బగా ఒలుచుకోవాలండి. మొత్తం మధ్యలో అంతా ఇట్లా చూసుకోవాలి, పురుగులు అవి ఇవి ఉన్నాయేమో చూసుకునేసి. అందుకే ఓపెన్ చేసి ఇట్లా నారంతా తీసేసి ఇలా ఒలిచి పెట్టుకోవాలి. కరెక్ట్గా ఒక టెన్ మినిట్స్లో అయిపోతుందండి ఈ ఫ్రై అనేది. చూపిస్తాను ఈరోజు. చూడండి, ఇలా ఇలా ఈ నారంతా తీసుకోవాలి. ఇట్లా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి ఇట్లా మనకు బాగుంటేనే మనం ఒలుచుకోవాలి. ఇట్లా ఉండేటప్పుడైతే కొన్ని పురుగులు కూడా ఉంటుంది. అందుకనేసి కంపల్సరీ ఈ కాయలు అయితే ఇలా మనం ఓపెన్ చేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ అనేది ఇలా చిన్న చిన్న పీసులు ఇట్లా మధ్య మధ్యలో కూడా నారు వస్తూ ఉంటుంది. ఇదంతా కూడా నీట్గా తీసేయాలి, అప్పుడే మనకు బాగుంటుంది. ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుందండి. చేసి చూపిస్తాను. ఇలా సింపుల్గా అయిపోతుంది. ఇలా నారంతా తీసుకోవాలి. ప్రతిదీ ఇలా మనం చూడండి, ఇవన్నీ అయితే నీట్గా ఒలిచేసాను. ఇప్పుడైతే వీటిని ఒక రెండు సార్లు వాటర్లో వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక బండలో వేసుకోవాలి. చూపిస్తాను. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఇవన్నీ వాష్ చేసి పెట్టుకున్నాను ఒక టూ టైమ్స్. ఇవన్నీ దీంట్లో వేసేసుకొని ఒక స్పూన్ దాకా సాల్ట్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మనకి ఎంత వాటర్ పడుతుందో దాన్ని బట్టి చూసుకొని మనం మితంగా పోసుకుంటే కూడా సరిపోతుందండి వాటర్ అనేది. ఎందుకంటే ఈ వీటిలో కూడా కొంచెం వాటర్ అనేది వస్తుంది కాబట్టి దానికోసం ఇలా మొత్తం అన్నీ వేసేసాను. ఇప్పుడు సాల్ట్ వేస్తాను, ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక గ్లాస్ వాటర్. అంతేనండి, వాటిల్లోనే నీళ్ళు వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టి మూత పెట్టేసి నీట్గా ఉడకపెట్టేసుకుందాం. ఇలా మొత్తం మనము వాటరు సాల్ట్ అన్నీ వేసేసాం కదండి. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది నీళ్ళు అనేది. ఇప్పుడు ప్లేట్ పెట్టేసి ఉడికిచ్చేసుకుందాం. చూసారా, నేను పోసింది ఒక గ్లాస్ వాటరే, కానీ ఎన్ని నీళ్ళు వచ్చాయో చూడండి. కాబట్టి మనం కొద్దిగా పోసుకున్నా కూడా చిక్కుడుకాయకి మనకు సరిపోతుంది. ఇంకాస్త ఉడకాలి, ఇంకొక టూ మినిట్స్ ఉడికితే అయిపోతుంది.
చూడండి, చిక్కుడుకాయ అయితే నీట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, చిక్కుడుకాయలంతా తీసి సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను నీళ్ళు వంచేసి. ఇప్పుడైతే మళ్ళీ కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు దీనికి. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ బాగా హీట్ అయింది. దాంట్లో కొద్దిగా ఆవాలు ఆవాలు వేసుకున్నాం కదండి. అలాగే ఒక స్పూను ఉద్దిపప్పు, ఈ రెండు బాగా వేయించుకోవాలా. వేగిన తర్వాత తెల్లగడ్డ పొట్టు తీసుకునేసి ఒక ఒక తెల్లగడ్డ ఒక ఎనిమిది తొమ్మిది పాయలు వస్తాయి కదండి దాంట్లో, అవన్నీ పొట్టు తీసుకునేసి కొంచెం కచ్చపచ్చగా దంచి పెట్టుకునేసి ఈ ఆవాలు వేగిన తర్వాత దాన్ని ఆయిల్లో వేయాలి. ఇలా తెల్లగడ్డ చూడండి, ఆవాలంతా వేగిపోతున్నాయి. ఈ ఉద్దిపప్పు ఆవాలు రెండు వేగిపోయినాయి కదండి. ఇప్పుడు తెల్లగడ్డ తెల్లగడ్డ వేసుకొనేసి పచ్చివాసన పోయే వరకు కొంచెం ఒక్క నిమిషం అట్లా వేడి చేసుకొనేసి దాంట్లో చిక్కుడుగా వేసేస్తాను. ఇప్పుడు తెల్లగడ్డ అంతా వేగిపోయినాక చిక్కుడుకాయ మనం ప్లేట్లో తీసి పెట్టుకున్నాం కదండి, నీళ్ళంతా వంపేసి ఇప్పుడు దీన్ని మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసి వదిలేయాల. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేసాను. ఇప్పుడు మొత్తం మళ్ళీ మిక్స్ చేసుకోవాలి నీట్గా. దీంట్లో వాటర్ అనేది ఇప్పుడు మళ్ళీ వస్తుంది, అదంతా కూడా బాగా డ్రై అయిపోయేంత వరకు మనం వేయించుకోవాలా. అప్పుడైతేనే ఫ్రై బాగుంటుంది తినడానికి. చూడండి, మొత్తం మిక్స్ చేసేసాను కదా. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసామంటే నీట్గా ఆ వాటర్ అంతా చెమ్మంతా బాగా పోయేసి నీట్గా డ్రై అయిపోతుంది. చూడండి, మళ్ళీ ఒకసారి మధ్యలో మళ్ళీ కలుపుకోవాలి ఒక నిమిషం తర్వాత, ఎందుకంటే అడుగంటకుండా మనం అప్పుడప్పుడు మధ్యలో ఒక్కసారి కలుపుకుంటూ ఉండాలి. ఈ చెమ్మంతా పోయేసి బాగా డ్రై అయిపోయిందంటే చిక్కుడుకాయ అనేది అప్పుడే ఫ్రై సూపర్గా ఉంటుంది. ఈ చెమ్మ చెమ్మగా ఉండకూడదు, బాగా డ్రై అయిపోవాలి నీట్గా. చూడండి, ఈ లైట్గా చెమ్మ ఉంది కదా, అది కూడా మనకి నీట్గా డ్రై అయిపోతుంది. కాకపోతే అప్పుడప్పుడు అట్లా ఒక్కసారి అట్లా కలుపుకుంటూ ఉన్నామంటే అడుగంటుకోకుండా నీట్గా ఫ్రై అయిపోతుంది.
ఇప్పుడు చూద్దాం. చూడండి, మొత్తం అయితే బాగా డ్రై అయిపోయింది. ఇంకేం అవసరం లేదండి, దీంట్లో అన్నీ అయిపోయినాయి. ఒకసారి మనం ఉప్పు చూసుకొని ఉప్పు తక్కువైతే కొద్దిగా వేసేసుకుందాము, లేదంటే ఇంకా సరిపోయిందంటే ఇంకా మనం కారం వేసేసుకుందాం దీంట్లో. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి కొద్దిగా కారం, అంటే మన ఇష్టం అండి, మనం కొంచెం కారం ఎక్కువ తినే పాటైతే వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు, అది మన చాయిస్. కారం అయితే వేసేసాను కదా. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకుందాం మొత్తము. చూడండి, కారం కూడా వేసేసాను కదా, మొత్తం మిక్స్ చేసేసాను. మనకి ఇంకా కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం వేసుకోవచ్చండి, పర్వాలేదు. అది ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకుంటారు. అంతేనండి, సింపుల్గా చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా ఇది మనం రైస్లో కూడా కొంచెం కలుపుకొని తినచ్చు, ఏదైనా కూరలు అట్లా లేనప్పుడు రైస్లో కూడా మనం కలుపుకొని తినచ్చు. అలాగే పప్పు కానీ రసం, సాంబారు అలా వాటిల్లో కూడా ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. మనం తెల్లగడ్డ అనేది మెయిన్గా వేసుకోవాలంటే ఆ ఫ్లేవరు అదంతా అయితే చాలా బాగుంటుంది. కాబట్టి ఫ్రై అయితే అయిపోయింది. చూడండి, చక్కగా చెమ్మంతా కూడా నీట్గా వచ్చేసింది. అంతే ఫ్రెండ్స్, ఇలా అయితే తయారు చేసుకోండి. ఇది ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే మనం దీంట్లో శనక్కాయ పప్పుల పొడి, శనక్కాయ పప్పులు బాగా దోరగా వేయించుకొని చల్లార పెట్టుకొని మిక్సీ పట్టి పెట్టుకున్నామంటే అండి, అది కూడా వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజైతే నేను వేయలేదు దాన్ని, కానీ ఆ శనక్కాయ పప్పుల పొడి వేసుకుంటే కూడా చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. అలా కూడా చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పటికైనా ఒకసారి ఎవరైనా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.